నమస్తే దోస్తులు, ఎట్లుండ్రు? నేనైతే ఇప్పుడు గోవాలో మనం రూమ్ తీసుకున్నాము. సో డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు 7600 చెప్పి 7200కి ఇచ్చారు. సో చూద్దాం లోపల ఏమేమి ఉంది ఏంది.
Goa spelling GOA.
TV ఇచ్చారు. ఇక్కడ ఒక బాల్కనీ ఉంది, సోఫా సెట్టు, డైనింగ్ హాలు. ఇక్కడ ఒక బాల్కనీ ఇచ్చారు. ఆ హాల్లో మా వాళ్ళు బట్టలు ఆరేశారు అప్పటికి. హాల్లో పెద్ద మిర్రర్ ఇచ్చారు. ఇది వచ్చేసేసి డైనింగ్. ఇక్కడ ఒక వాష్ ఏరియా టైప్లో ఇచ్చారు బాల్కనీ. చాలా పెద్దగా ఉంది double bedroom flat. So kitchen, దీని కింద డిష్ వాషరు, సింకు, ఆర్ఓ కూడా ఇచ్చారు వాటర్. సో కిచెన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. వంట చేసుకోవాలంటే వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, మనం అమౌంట్ పే చేయాల్సి వస్తుంది.
6 page ఉంది.
ఇదిగో చిమ్నీ,
6 పేజ్ ఉంది.
ఇంకా మనకి ఫ్రిడ్జ్ కూడా ఇచ్చారు. సెల్ఫ్లు చాలా ఉన్నాయి, కబోర్డ్ వర్క్ అయితే బ్రహ్మాండంగా ఉంది. ఫ్యాన్ కూడా ఉంది. రూప్ ఎంత పైకి ఉంది చూడండి. ఇదొక బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ బాగానే ఉంది.
సేమ్ అట్లనే ఉంది అక్కడ.
డై వాటరు, పైన గీజరు, అడ్జస్ట్ ఫ్యాను, పెద్ద కిటికీ అయితే చాలా పెద్దగా పెట్టించారు. బెడ్, ఇది ఒక బాల్కనీ ఉంది.
అది కిచెన్.
ఫ్యాన్ ఉంది, ఏసీ ఉంది. ఇది ఒక మిర్రరు. బాత్రూంలో మా వాళ్ళు ఉన్నారు. ఇంకో ఇది ఇంకొక బెడ్రూము. ఇది ఇక్కడ ఒక బాల్కనీ ఉంది, ఫ్యాన్ ఉంది, ఏసీ ఉంది.
Hi guys. Hi. Hi.
చాలా బాగుంది.
Hi.
చూడండి కబోర్డ్ వర్క్ కూడా, కబోర్డ్స్ సెల్ఫ్లు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా బెడ్షీట్స్, పిల్లోస్ అన్నీ ఉన్నాయి.